Welcome to M one news. ఈరోజు యావత్ ప్రపంచం ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు మరియు జీవనశైలిలో సౌఖ్యం కోసం యోగా వైభవాన్ని ఘనంగా జరుపుకుంటోంది. ఈ సందర్భంలో వరంగల్లోని హరిత కాకతీయ హోటల్ ప్రాంగణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఒక ప్రత్యేక యోగా శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని ప్రముఖ యోగా గురువు రవీంద్రాచారి నేతృత్వంలో వందలాది యోగా సాధకులు, అభిమానులు ఆరోగ్యవంతమైన జీవనశైలిని అనుసరించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. శరీరానికి ఆరోగ్యం, మనస్సుకు ప్రశాంతత, ఆత్మకు స్థిరత్వం అందించే యోగా ప్రాముఖ్యతను ఈ సందర్భంగా గురువు గారు విశదీకరించారు. ప్రాణాయామం, సూర్య నమస్కారాలు మరియు ధ్యానం వంటి యోగాసనాల ప్రదర్శనతో హరిత కాకతీయ ప్రాంగణమంతా ఆహ్లాదకరమైన వాతావరణంతో నిండిపోయింది. యోగా అనేది కేవలం వ్యాయామం కాదు, ఇది ఒక జీవన విధానం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు యోగా చేయడం ద్వారా మనం సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు అని యోగా గురువు రవీంద్రచారి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ సభ్యులు మార్తినేని ధర్మారావు, టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి, రాజిరెడ్డి, టూరిజం ఆఫీసర్ శివాజీ, కిరణ్ కుమార్, రాజా రవీందర్ రెడ్డి, కోరుట్ల రమేష్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మోచేతిలో బెండ్ లేకుండా knee straight, foot and head straight. ఇక్కడికి రావ ఇక్కడికి రావడం జరిగింది. సంతోషం అన్న. రమేష్ అన్న మ్యాచ్ చేయండి. ఇప్పుడు బాడీ రైట్ సైడ్ తిప్పాలి. రెండు చేతులు ఆకాశం వైపు నమస్కారం పొజిషన్లో, మోచేతులు ఎంత దాకా ఉంటుంది. దీన్ని త్రీ టూ వన్ లెక్క పెడతాను. కొంచెం హోల్డ్లో కూడా cover. Straight and right side. Nice, very good. Straight. మళ్ళీ ఒకసారి ఫోటో కోసం బాగా వేస్తున్నారు. మళ్ళీ left, straight, right side, nice, straight, right, straight. అయిపోయింది. ఒకసారి మోకాళ్ళు లెవెల్గా ఉండాలి బ్యాక్ బోన్కి. కాళ్ళ మధ్య కూడా కాస్త గ్యాప్ తీసుకోండి. చేతులు ఎంత దూరం ఉన్నాయి, కాళ్ళు కూడా దూరం. ఓకే, ఇప్పుడు జస్ట్ శ్వాస తీసుకుంటూ బాడీని ముందుకు ఇలా ఆకాశం వైపు చూస్తున్నట్టుగా ఉండాలి. నాభి నుంచి బాడీ పైకి అలా లేపి ఉంచాలి. ఇప్పుడు రైట్, మళ్ళీ స్ట్రేట్గా టేబుల్ పోజ్. జస్ట్ ఇప్పుడు చేతులు కదలకుండా వెనక్కి సీట్ డౌన్ కానీ నోస్ కానీ చిన్న కానీ నేలకు తాకించే ప్రయత్నం చేయండి. నడుము పూర్తిగా నేల మీద పెట్టే ప్రయత్నం చేయండి ప్లీజ్. మళ్ళీ కింద పెట్టేసేయండి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ కూడా ఉంది కాబట్టి అది కూడా అందరూ చిన్నపిల్లలు అయిపోయింది. Right, relax. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి ఫొటోస్ కోసం మీకోసం కాదు. స్ట్రేట్ ఈ మోకాల మీద కింద పెట్టుకోవాలి. రెండు రెండు సార్లు అండి. ఇప్పుడు మూడోసారి డౌన్ స్ట్రేట్. నిదానంగా అదే సూర్యుడు నడిపించి ఇన్హేల్ క్లోజ్ పంపుతో ఓపెన్ చేసి మోకాళ్ళ చివర్లు ఇలా ఉంచండి. తేలికైతుందో మీరు గమనించవచ్చు రెండు నిమిషాల తర్వాత. కళ్ళు తెరిస్తే దానికి నేనేం చేయలేను. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ధ్యానంలోకి వెళ్ళిపోండి. ఇప్పుడు బెండ్ డౌన్, మళ్ళీ సేమ్ ఫోర్. ఈ లెగ్ కూడా బ్యాక్ తీసుకెళ్ళండి. పర్వతాసనం. ఎస్ కావాలి. బ్యాక్ బోన్ పుష్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి, తల పైకి ఎత్తాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఈ లెగ్ కూడా ముందు తీసుకురండి. సెకండ్ సారి ఆడించండి.
అప్పుడు శరీరంలోని ఏమైతే రుగ్మతలు ఉన్నాయో అవన్నీ కూడా విశ్వశక్తి రావడం ద్వారా తొలగించుకోవచ్చు. మన గత జన్మ కర్మలు అనేటివి కూడా తొలగించుకోవచ్చు ధ్యానం వల్ల. కాబట్టి ఎవరైనా ధ్యానం చేయాలి అనుకుంటే తప్పకుండా నా దగ్గరికి రాగలరు. నేను ఉచితంగా నేర్పిస్తాను. తర్వాత మీరు ఎంత సాధన చేసుకుంటే మీలో అంత మిరాకిల్స్ అనేటివి ధ్యానం ద్వారా చూస్తారు. Thank you, thank you, thank you.
కొంచెం వెనకకుండా రమేష్. Yes, okay sir.
Rakesh Reddy గారికి సన్మానం చేయాల్సిందిగా యోగా అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి ప్లీజ్. సన్మానం చేసినప్పుడు
అందరు ఇలా చూడాలి.
గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే
వారికి హరిత కాకతీయ హోటల్ వారి యొక్క రిప్రజెంటేటివ్ వారికి ఫెలిసిటేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. వారికి శుభాభినందనలు.
Okay sir.
నేను
రెడ్డి గారికి ఫెలిసిటేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Shield shield.
ఓకే, అందరి
మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగిందమ్మా.
ఓకే ఓకే, ఇటు చూడాలి గురు. Yes right, ఓకే,
వేదికెక్కి ఫెలిసిటేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
వెనక్కి వెనక్కి, wait wait, okay okay, yes sir. చూడ మీ రాకేష్ గారు లేరు. ఉండండి,
అద్భుతంగా చేస్తుంది. ఈమె కూడా యోగా ట్రైనరు, మంచి విషయాలు మాట్లాడతారు. చిన్న పాప అయినా కూడా పెద్ద ఆలోచన.
క్యూట్గా నీట్గా షీల్డ్ పట్టుకోండి, షీల్డ్ తీసుకోండి. ఎస్ సార్, ఓకే సార్, ఇక్కడ సార్.
మనకు ప్రోగ్రామ్ అనగానే అన్నా నేనున్నా అని ముందుకొచ్చి మనకు కర్త కర్మ క్రియ అన్ని తానుగా నిలబడి
తెలియజేస్తున్నటువంటి అమరేంద్రచారి గారికి సన్మానం చేయాల్సిందిగా రాజా అంకుల్ రండి బాబాయ్. రండి రండి రండి.
ఇక్కడ ఈ వేదికని కింద మీరు కూర్చున్న ఈ కార్పెట్లని అన్నిటిని కూడా వాళ్ళు రమేష్ గారు డోనర్ వచ్చిన రమేష్ గారికి మా చిన్న
ఓకే ఓకే సూపర్ జరగండి. ఎస్ ఓకే, ఇటు చూడండి,
ఇప్పుడు గురూజీకి సన్మానం చేస్తున్నటువంటి శిష్యులు మరియు మిత్రులు.
దీనికి అందరు రావాలి, అందరు ఉండాలి. అన్నమా అక్కయ్య
అందరు పట్టారు, ఇటు చూడండి. ఓకే,
ఈడ కూర్చుంటారు పిల్లలు,
నువ్వు అవుపడవు అప్పుడు, ఇటు చూడండి.
అందరు ఉంటేనే నేను ఫోటో దిగుతా, లేకుంటే దిగా. అక్కయ్య మేడం చలమ్మా సార్
ఓకే, ఉన్నారు సార్.
సార్ సార్ ఎక్కడ సార్?
సార్ ఇట్లా యూ షేప్ లో ఉండండి, మీరు యూ షేప్ లో ఉంటే అందరు వస్తారు.
ఎందుకురా? Okay sir.
Yoga అందరిది, ఇది యోగా శరీరంలో ఒక అంతర్భాగం. ఇది యావత్ ప్రపంచం మొత్తం ఈరోజు భారతదేశం వైపు చూస్తుందంటే ఆరోగ్యమే మహాభాగ్యము, ఇది సామెతకే సరిపోతుంది అనేటువంటి ఒక నాను నుంచి ఈరోజు వాస్తవ రూపంలో ఈరోజు యావత్ ప్రపంచాన్నిగా కూడా ఈ యొక్క ధర్మాన్ని నిలబెట్టేటువంటి ఒక గొప్ప పురుషులు, మహనీయులు, యోగకు సాధనకు అనాదిగా నిలబడినటువంటి ఒక అనేక మంది సాధులకు ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. యోగా ద్వారా మాత్రమే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కణం కణం దేశం కోసమే సమర్పణం అనే ఒక సాధనతో చేసినట్టయితే బలవంతమైన ఒక సమాజం యొక్క నిర్మాణం కోసం యావత్ ప్రపంచం మొత్తంగా కూడా నిలబడే అవకాశం ఉంటుంది.
ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే యోగా మాత్రమే ఉంది. యోగాకు ఆల్టర్నేటివ్ అనేటువంటిది ఏది లేదు. అది హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రైస్తవ కావచ్చు, ఈసాయి కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా అందరికీ కూడా వర్తించే విధంగా ఈ రోజు యొక్క సాధనను ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఏడు దేశాలు మొదటి మొట్టమొదటిసారి నూట అరవై ఏడు దేశాలు ప్రతిపాదిస్తే దానికి సపోర్ట్ చేసే ఒక ఒకే ఒక సాధన ఇది యోగా సాధనాన్ని ఈరోజు పదకొండవ సంవత్సరంగా అంతర్జాతీయ స్థాయిలో మనం జరుపుకోవటం అవుతుందో ఇది భారతదేశం యొక్క ఘనత, కీర్తి జరుగుతుంది. ఆ రకంగా రాబోయే యొక్క సమాజ నిర్మాణానికి, ఆరోగ్యవంతానికి ఎంతో ఉపయోగపడుతుంది.
అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా భారతదేశం మానవాళికి అందించినటువంటి ఒక గొప్ప వరం. ఎందుకంటే యోగా బాడీ మైండ్ని సోల్తోని అనుసంధానం చేసేటువంటి ఒక ప్రక్రియ, ప్రకృతితోని అనుసంధానం చేసేటువంటి ఒక ప్రక్రియ. అంతర్జాతీయ యోగా యోగా దినోత్సవాన్ని ఇరవై ఒకటో జూన్ తేదీన మనము జరుపుకోవడము నిజంగా భారతీయులందరిగా మనం గర్వించదగినటువంటి విషయం.
సిహెచ్ఓగా రిటైర్డ్ అయినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ గారు సన్మానం చేస్తున్నారు.
ఎందుకంటే ఇది గొప్ప సంపద, గొప్ప ఆస్తి. ఇది మనం ప్రపంచానికి ఒక బహుమానంగా, ఒక కానుకగా మనం ఇస్తున్నాం. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యాలని, అదేవిధంగా మన శరీరంలో ఉన్నటువంటి ఒక రహస్యాన్ని కనుక్కోవడానికి సాధువులు, సంతులు, ఋషులు ఎన్నో తపస్సులు చేసి మరి దాన్ని వాళ్ళు ఒక యోగాగా కనుక్కోవడము, అది మన అందరికీ అందించడము చాలా సంతోషం. ఈ యొక్క యోగాని మనందరం కూడా నిత్యం పాటించినట్టయితే ఈ కార్పొరేట్ హాస్పిటల్లో బిల్లులు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటున్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత ఈరోజు యోగా మీద ఒక పెద్ద ఎత్తున ఒక అవేర్నెస్ ఏర్పడ్డది కాబట్టి దీన్ని ముందు తీసుకెళ్ళ తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు హరిత హోటల్లో వరంగల్లో హరిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క యోగా శిబిరము నిజంగా యోగా యొక్క గొప్పతనాన్ని మరింతగా అందరికీ తెలియజేసే విధంగా ఉంది. చాలా సంతోషంగా అందరం పాల్గొన్నాం. తప్పకుండా దీన్ని ముందు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. ధన్యవాదాలు.
ప్ర- ప్రజలకు, పర్యాటకులకి ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మానవ మనుగడ సాధించాలంటే ఒకప్పుడు ఆది మానవుడు నూట యాభై సంవత్సరాలు బతికేవారు. సో ఇప్పుడేమో మన లైఫ్ అంతా అరవై సంవత్సరాలకే పడిపోయింది. ఎందుకంటే మన మెయింటెనెన్స్, మనం తినే ఆహారం, మనం ఆ, మన రోజు చేసే మన విధానం, దానివల్ల. అందుకే యోగా కనుక చేస్తే మరి మన మానవ మనుగడ ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ యోగా సాధన చేస్తే ఉదయం పూట మన ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని కాపాడితే మన లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ పెరుగుతుంది. సో ఆ విధంగా మనిషి మనుగడ ఎదగడం కోసం ఉపయోగపడే ఈ అతి పురాతన సనాతన ధర్మం నుంచి వచ్చిన యోగా అను ప్రాక్టీస్ చేయడం ఎంతైనా అవసరం. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదైతే మనకు పనికొస్తుందో దాన్నే మర్చిపోయి మనం మిగతా వాటి మీద ఎక్కువ దృష్టి సారిస్తున్నాం. అందరికీ పర్యాటక శాఖ తరపున, చెప్పేది ఒకటే ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా రోజుకు ఉదయం ఇది కూడా ఒక నిత్య కార్యంలాగా ప్రాక్టీస్ చేసినప్పుడే మన ఆరోగ్యాలు, ఆరోగ్యం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మరొకసారి ఈ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Suryakiran, assistant tourism promotion officer, Telangana tourism.
నాకు అరవై ఆరేండ్లు. నేను రెండు వేల రెండు నుండి యోగా సాధన చేస్తున్నాను. కానీ మధ్యలో డుమ్మా కొట్టాను. డుమ్మా కొట్టడం వల్ల బీపీ, షుగరు వచ్చేసినాయి. తర్వాత సెవెన్ ఇయర్స్ క్రితము ఇన్సులిన్ దగ్గరికి వచ్చింది. ఇన్సులిన్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ యోగా స్టార్ట్ చేశాను. అన్నీ పోయినాయి, నార్మల్ అయింది. ప్రతి ఒక్కరు యోగా చేయాలి, రెగ్యులర్గా చేయాలి. ప్రతిరోజు మనం అన్నం ఎలా తింటామో అలానే యోగా తప్పకుండా చేయాలి. యోగా క్లాస్కి వస్తే మనం చిన్నపిల్లలం అయిపోతాం. ఈ ఇదేంటి, ఈ యోగా క్లాస్కి వస్తే ఆడొచ్చు, పాడొచ్చు, ఎగురొచ్చు, నవ్వొచ్చు, అన్నీ చేయొచ్చు. ఇదే ఇంటి దగ్గర చేసినాం అనుకోండి, ఈ వయసులో చేస్తే ఖతం అయిపోయిందేమో పని, బాలకాయల పడి పిచ్చి పిచ్చి చేస్తుంది అంటారు. యోగా క్లాస్కి వస్తేనే అన్ని చేసే అర్హత.
శుభోదయం అందరికీ, జై గురుదేవ్. నేను పోగుల సుధారాణి, మాది బ్రాహ్మణవాడ, హన్మకొండ. మేము విద్యానికేతన్ హై స్కూల్లో శ్రీ మా గురువు గారు, యోగా గురువు గారైన రవీంద్రాచారి గారి ఆధ్వర్యంలో యోగా నేర్చుకున్న యో యోగా సాధకులము. మేమందరము అక్కడ క్లాసులు అటెండ్ అయినప్పటి నుంచి ఒక కుటుంబం లాగా మేమందరం స్నేహితులమయ్యి చాలా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటున్నాము. యోగా వలన, యోగా అనేది మన ప్రాచీన కాలం నాటి నుండి ఉన్నది. మన ఋషులు మునులే కాదు, ముఖ్యంగా మన సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్క దేవుణ్ణి చూసుకోండి, గణపతిని మొదలుకొని శివుడు, నంది, గణపతి ఎవరిని చూసుకున్నా కానీ అందరూ ఒక ఆసనం అనేది ఖచ్చితంగా ఉంటది. మెయిన్గా శివుడు ధ్యాన ముద్రలో ఉంటాడు. ఒక్క శివుణ్ణి చూస్తే చాలు మనకు యోగా అంతా అర్థమైపోతది. ఎన్నో రకరకాల ఆసనాలు వేసి ఏ మెయిన్గా ఏంటంటే ఈ బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి, వెయిట్ లాస్ కావడానికి యోగా కాదు. యోగా అనేది మానసికమైన ప్రశాంతత పొందడానికి. యోగా వలన ఇప్పుడు మనం శివుణ్ణి చూస్తే చాలు, కనీసం ఏ రకమైన ఆసనం ఏం అవసరం లేదు. మనం తదేకంగా ప్రశాంతంగా రెండు నిమిషాలు శివుని ఎదుట నిల్చొని చూసినామంటే ఆటోమేటిక్గా మన లోపల ఉన్న మానసిక ఒత్తిడి మొత్తం పోతుంది. మనం ఏ దేవాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏమి చేయని అవసరం లేదు. రెండు నిమిషాలు ప్రశాంతంగా యోగా శివుణ్ణి చూడడం వల్ల నేర్చుకుంటాం కదా. అలానే అక్కడి నుంచి మొదలైంది అనమాట మన యోగా అనేది. మన ఈ హిందూ ధర్మంలో, మన భారతీయ సంస్కృతిలో మన నర నరాల్లో ఉంటుంది యోగా అనేది. ఒక్కసారి దాన్ని తట్టి లేపినామంటే అది ఇంకా ఆగదనమాట. అది స్టార్ట్ అయిందంటే కథం అందరూ. అయితే అయితే మొదటి మన మొదటి గురువు ఎవరంటే మన అమ్మ. మన అమ్మ ఎప్పుడైతే మనకు మాటలు నేర్పుతుందో, భోజనం తినిపిస్తుందో, నడక నేర్పుతుందో, విద్య నేర్పుతుందో, అట్లనే యోగా కూడా నేర్పించాలి. యోగా వలన మన ముందు తరాలు ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్లో ఎట్లా అంటే స్ట్రెస్ ఎక్కువైతుంది. మెయిన్గా పిల్లలకి ఏంటంటే చదువు, చదువుతో పాటు కెరియర్, కెరియర్తో పాటు బాధ్యతలు, బాధ్యతలతో పాటు ఆ, స్థిరపడాలి అన్న ఆలోచన బాగా ఎక్కువైపోతుంది. దానివల్ల అనేక రకాల మానసిక ఆరోగ్య ఈ శారీరకమైనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అవన్నీ తొలగిపోవాలంటే ముందు నుంచే మనము పిల్లలకి ఆ అయితే మన ఎందుకు అమ్మనే యోగా గురువు కావాలంటున్నా అంటే మెయిన్గా ఆ నాన్నగారు కూడా అన్ని సమకూరుస్తారు, కానీ అమ్మనే మొదటి గురువు కాబట్టి ఆమెనే యోగా నేర్పాలి. ఎప్పుడైతే అమ్మ పిల్లలకి యోగా నేర్పుతుందో పిల్లలే కాదు కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఈ యోగా వలన మన మా యోగా అనేది రెండు రకాల ఒత్తిడులను తగ్గిస్తుంది, మానసికంగా శారీరకంగా. లోపల ఉన్న అన్ని ఆ అన్ని రకాల ఆర్గాన్స్ని, మన ఆత్మని, మన మనస్సుని, మన శరీరాన్ని అన్ని రకాలుగా మిళితం చేసి మనం ఆరోగ్యంగా ఉండేలాగా, ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన రవీంద్రాచారి గారికి ఆ, ధన్యవాదములు. జై గురుదేవ్.
నా పేరు సుమా పటేల్. మా గురువు గారి పేరు రవీంద్రాచారి గారు. పట్టణ ప్రజలందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అంటే అందం, ఆరోగ్యం, ఆనందం. పట్టణ ప్రజలందరూ కూడా అందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అందుకోసమని అందరూ యోగా చేయాలి. Do yoga daily.
పట్టణ ప్రజలకి ప్రతి ఒక్కరికి శుభోదయం. జై గురుదేవ్. నా పేరు Yoga Ravindrachari. International yoga day June ఇరవై ఒకటి పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు నక్కలగుట్టలోని హరిత కాకతీయ హోటల్లో నూట యాభై మంది యోగా సాధకులతో పాటు ఈరోజు యోగా శిక్షణ శిబిరము, యోగా సెలబ్రేషను పెద్దల సమక్షంలో నిర్వహించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా ఇదే ప్రాంతంలో మేము యోగా క్లాసులు నిర్వహిస్తూ వేలాది మందికి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పంచిన ఈ శుభ సందర్భంలో పదకొండవ అంతర్జాతీయ యోగా డేని కూడా ఇప్పుడు ఈ సందర్భంలో మేము నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
పట్టణ ప్రజలకి ప్రతి ఒక్కరికి నేను చే- తెలియజేసేది ఏమనగా, యోగా అనేది మన నిత్య జీవితంలో ఒక నిరంతర సాధనలాగా మనం కనీసం ఒక నలభై నిమిషాలు, గంట సేపు ఇది మన జీవిత జీవన విధానంలో భోజనము, నిద్ర ఎంత అవసరమో ఆ విధంగా ఇది నిత్య సాధనగా మీరు అలవర్చుకోండి. మీరు ఎక్కడున్నా కూడా మీ సెంటర్లకు దగ్గరలో ఈ యోగా క్లాసుకు వెళ్ళి మీరు లేదంటే మెడిటేషన్ కానీ ఏదైనా ఒక గంట సేపు శారీరక శ్రమ కలిగించే ఏ యాక్టివిటీ చేసినా కూడా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే పట్టణ ప్రజలకి ఈ ప్లేస్లే కాకుండా ఇంకెక్కడైనా సరే మీకు దగ్గరలో ఒక మంచి సెంటర్ ఉంటే నేను మీకు వచ్చి ఉచితంగా యోగా క్లాసులు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
యోగా ఫ్రెండ్స్ కి, పట్టణ ప్రజలకి యో పదకొండవ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభ శుభాకాంక్షలు.
యోగా ఫ్రెండ్స్కి, పట్టణ ప్రజలకి పన్ పదకొండవ పదకొండవ అంతర్జాతీయ యోగా శుభ శుభాకాంక్షలు.
Special thanks to our Ravindrachari గురువు గారు.
Special thanks to our Ravindrachari గురుగారు.
Thank you.